ఈరోజు దేవుని వాగ్దానం యెషయా నలభై ఒకటవ అధ్యాయం పదో వచనము. నీకు సహాయము చేయువాడను నేనే. హల్లెలూయా. అవును, మనకు సహాయకుడు ఆయనే. ఆయన మన పోషకుడు. ఎడారిలో సహాయం చేసే దేవుడు, ఎడారిలో పోషించే దేవుడు మన దేవుడు. అందుకే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నీకు సహాయము చేయవాడను నేనే అని. దేవుడు నీకు అన్ని విషయంలో సహాయము చేస్తాడు. భయపడకు, బాధపడకు. నీకు ఎవరు సహాయము చేయట్లేదా? దేవుడు నీకు సహాయకుడుగుండి నిన్ను అన్ని విషయంలో ఉద్ధరిస్తాడు, ఉన్నతంగా ఆశీర్వాదం వైపు నడిపిస్తాడు. నీకు మంచి ఉద్యోగం వస్తుంది. దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. నీ ఆరోగ్యాన్ని ఉన్నతంగా నిత్యము కాపాడుతాడు. ఆరోగ్యము లేదని బాధపడకు. ఆయన శిలువ రక్తం ద్వారా నిశ్చయముగా నీకు స్వస్థత ఉంది. యేసయ్య పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత. ఆయన నీకు సహాయము చేయును, నీకు దీర్ఘాయువు ఇచ్చును. నీ దరిద్రానంతా యేసయ్య సిలువలో కొట్టివేశాను. ఆయన ఇప్పుడు నిన్ను ధనవంతులుగా చేశాను. ఈ రోజు నుంచి నువ్వు చేసే పనిలో ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు దయచేసి నీకు ఐశ్వర్యాన్నిచ్చి ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ఆయన నీకు పోషకుడుగా ఉంటాడు. నువ్వు పోషింపబడట్లేదని బాధపడుతున్నావా? నీ వల్ల కాదనుకుంటున్నావా? నువ్వు బ్రతకలేనని అనుకుంటున్నావా? నాకు ఎవరు సహాయం చేయట్లేదు, నేను ఎలా జీవిస్తాను నా జీవితాంతమని నువ్వు బాధతో దిగులుతో ఉన్నావా? అయితే దేవుడు నీకు పోషకుడుగా ఉండి నీకు సహాయంగా ఉండి అన్ని విషయంలో నిన్ను గొప్పగా దీవిస్తాడు. భయపడకు, ధైర్యముగా ఉండు. ఎడారిలో పోషించిన దేవుడు ఇప్పుడు నిన్ను అన్ని విషయంలో గొప్పగా బోధిస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు నీకు ఆశీర్వాదము తెరుస్తాడు. ఆశీర్వాదం వైపు దేవుడు నిన్ను నడిపిస్తాడు. సమృద్ధితో దీవిస్తాడు. ఆరోగ్యముతో ఉన్నతమైన ఆశీర్వాదముతో దేవుడు నిన్ను దీవించాడు యేసయ్య శిలువ రక్తం ద్వారా. దేవుని ప్రేమ కుమారుని అనుగ్రహించిన ప్రేమ. అలాంటప్పుడు నీ ప్రతి ఆశీర్వాదాన్ని ఎందుకు తీర్చడు? నిశ్చయముగా తీరుస్తాడు. నిశ్చయంగా నీకు ఆరోగ్యం ఉంది, నిశ్చయంగా నీకు ఐశ్వర్యం ఉంది, నిశ్చయంగా నీ పైన దీవెన ఉంది. నీకు తెలియక నువ్వు బాధపడుతున్నావు. ఈ వాక్యము తెలుసుకున్న నీవు ధన్యుడివి, ధన్యురాలువి. సిలువలో యేసయ్య ప్రతి ఒక్కరిని ఆశీర్వదించెను, లోకాన్ని ఆశీర్వదించెను. ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉంది. కాబట్టి ఆయన నీకు సహాయకుడని నువ్వు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు నీ జీవితంలో నువ్వు గొప్ప సహాయము పొందుకుంటావు ఆయన ద్వారా. నమ్ము, దేవుడు నీకు సహాయకుడని నమ్ము. దేవుని శక్తి నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడు నువ్వు నమ్మగలుగుతావు. ఆయన నీకు సహాయకుడు. ఆయన అందరికీ సహాయము చేయువాడు, ఎవరికీ పక్షపాతము చూపడు. అందరికీ ధారాళమైన ప్రేమతో ప్రేమించి ధారాళంగా మనకు సహాయము చేయును.
ధైర్యముగుండు. ఈ రోజు నుంచి దేవుడు నీకు సహాయకుడు ఉన్నాడు. ఎవరు లేరని బాధపడకు. దేవుడున్నాడని సంతోషముతో ఆనందముతో ధైర్యముగా ముందుకడుగేయి. నీ ప్రతి అడ్డంకులు తొలగిపోతాయి. నీ ప్రతి ఇబ్బందులు వెళ్ళిపోతాయి. నీ కట్లు తెగిపోతాయి. దేవుడు నిన్ను అన్ని విషయంలో గొప్పగా ఆశీర్వాదముతో దీవిస్తాడు. ఆయనే నీకు సహాయం ఉంటే ఆశీర్వాదం అంతా నీదే. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం. దేవాను మాకు సహాయము చేస్తానని ఈరోజు మాట్లాడినందుకు వందనములు. బాధపడుతున్న వారందరినీ బలపరిచినందుకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకి సహాయము చేసి వారిని అన్ని విషయంలో ఆశీర్వదిస్తానని సెలవిచ్చినందుకు వందనములు. నజరేయుడైన యేసయ్య, ప్రతి ఒక్కరి అక్కర్లు తీరుస్తూ ప్రతి ఒక్కరిని ఆపదల నుంచి విడిపించి వారి బాధల నుంచి వారిని విడిపించి వారికి సంతోషాన్ని ఆనందాన్ని దయచేస్తున్న యేసయ్య నీకు వందనములు. ఈ రోజు నుంచి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డకి సహాయంగా ఉండి వారిని అన్ని విషయంలో ఆశీర్వాదం వైపు నడిపిస్తున్న దేవా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. ధైర్యముగా ఉండు, దేవుడే నీకు సహాయం చేస్తాను. ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, amen.